ఓం నమః ఓం శ్రీమాత్రే నమ స్వరూపమైనటువంటి జ్యోతిష వాస్తు మరియు ఇతర అనేకమైనటువంటి శాస్త్రములను మనకు అందించినటువంటి మహర్షులకి నమస్కారం హయగ్రీవ హయగ్రీవ హయగ్రీవేతి యో జన్హుకన్యా నిస్సరతే వాణి కరుణా ప్రవాహవట్ అరుణా కరుణాతరంగితాక్షీం ద్రుతపాషాంకుశపుష్పబాణాపాం అనిమాదిభిరావృతాం మయూకై అహమిత్యేవ విభావయే భవానీ శ్రీమాత్రే నమ ప్రేక్షకులకి ఆ లలితాంబిక అమ్మవారి యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మనం ఈరోజు చెప్పుకోబోయేటువంటి అంశము ఏమిటి అంటే చాలామంది నన్ను అడుగుతున్న విషయం ఏంటంటే ఒక ఏడో తేదీ జరిగినటువంటి సంఘటన ఏదైతే రంగరాజన్ గారి మీద చిరుకూరు బాలాజీ టెంపుల్లో ఉండేటువంటి ప్రధాన అర్చకుడు ఎవరైతే ఉన్నారో ఆయన మీద జరిగిన దాడి విషయంలో మనం గతంలో ఒక పదిహేను ఇరవై రోజులు ఒక నెల రోజుల ముందే ప్రెడిట్ చేయడం జరిగింది అమ్మవారి అనుగ్రహం వల్ల మనకు గొప్పతనం ఏం లేదు మహర్షులు మనకి ఇచ్చినటువంటి ముందే నాస్ట్రాలజీలో ఉండేటువంటి కొన్ని తీసుకొని దానికి కారణం ఏమిటంటే మిథునం మనకి మిథున రాశిలో కుజుడుంటూ రాశిలో ఉన్నటువంటి రాహు అయితే ఇక్కడ వి ముఖ్యమైన విషయం ఏంటంటే చాలామంది నన్ను అడిగినటువంటి విషయం దాని తర్వాత మరి పన్నెండు రాసుల వారికి కూడా ఈ మిథునంలో కుజుడున్నప్పుడు మేనరాశిలో రాహు ఉండి శని సమీపిస్తున్నప్పుడు మరి సామాన్య ప్రజానీకానికి ఏ భావం మీద దీని యొక్క ఎఫెక్ట్ ఉంటుంది తెలియజేయండి అని నన్ను చాలామంది అడిగారు అడిగినందుకు ఈ వీడియో చేస్తున్నాను ఒక్కొక్క లగ్నానికి అసలు ఏ ఎఫెక్ట్ పడబోతుంది ఏ విషయాల్లో జాగ్రత్తగా ఉంటే మనకు ఆ ఎఫెక్ట్ పడకుండా ఉంటుంది ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బాగుంటుంది అనేటువంటి విషయాలు ఇప్పుడు నేను చెప్పబోతున్నాను అయితే ఈ విషయాలు చెప్తుంది నేనైనప్పటికీ కూడా కానీ చెప్పేస్తుంది సాక్షాత్ లలిత అమ్మవారిగా భావిస్తూ ఒక్కొక్క లగ్నం గురించి మనం తెలుసుకుందాం ధనుర్లగ్నము ధనస్సు రాశి ధనస్సు వారి కనుక చూసుకున్నట్లయితే మీకు సప్తమంలో కుజుడు వక్రించున్నాడు ఇది కొంచెం ఇష్టపడిన వారిని వివాహం చేసుకోవాలనే ప్రయత్నం పోరాటం అనేటువంటిది ఇస్తుంది అయితే ఇక్కడ మనం చెప్పుకోబోయేటువంటిది ఈ కుజుడు రాహు శని యొక్క ప్రభావం వల్ల ద్వాదశ లగ్నాల వారికి ఎలా ఉంటుందని చెప్పుకుంటున్నాం కాబట్టి ప్రధానంగా ఇక్కడ కుజుడు అక్కడ ఉండే కోణంలో రాహు ఉన్నప్పుడు ఒక్కొక్కసారి వివాహ నిర్ణయాలు వివాహం చేసుకునే విషయంలో ధనులగ్న వారికి ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది నాలుగో స్థానంలో రాహుని కోణంలో కుచుడున్నందుకు కొంచెం విదేశాల్లో చదువుకునేటువంటి వారికి విదేశాల్లో సెటిల్ అవుదామని ప్లాన్ చేసుకునేటువంటి వారికి స్ట్రెస్ అనేటువంటిది పడుతూ ఉంటుంది మరి దీని యొక్క ఈ స్ట్రెస్ నుంచి బయటపడాలంటే ఏం చేయాలి వివాహం కావచ్చు సెటిల్మెంట్ కావచ్చు విద్యా సంబంధించిన విషయం కావచ్చు ఖర్చులు పెట్టేటువంటి విషయంలో కావచ్చు అని చూసుకున్నట్లయితే ఇక్కడ ప్లానిటరీ పొజిషన్స్ను మనం జాగ్రత్తగా క్లీన్గా అబ్జర్వ్ చేయాలి ఎందుకంటే ఇక్కడ ఈ ప్లానిటరీ పొజిషన్స్ దేని మీద పాజిటివ్గా ఉంది దేని మీద నెగిటివ్గా ఉంది అంటే ఒకటి వివాహము రెండు చేసేటువంటి ఉద్యోగంలో మీకు మీరుగానే లేదు లేదనే మారిపోవాలి ఇవన్నీ కాదు లేని బిజినెస్ చేసుకోవాలనేటువంటి ఆలోచనలో కూడా తీసుకెళ్తూ ఉంటుంది అదేవిధంగా చేసే ప్రయత్నం ఆగుతూ ఉంటుంది దీనికి ఎందుకు అంటే మూడో స్థానంలో ఉండే శని మీద రవి యొక్క ప్రభావం పడుతుంది ఎప్పుడైనా రవి శనిని అస్తంగత్వం చేసుకుంటాడు ఎప్పుడైతే రవి మనకి పద్నాలుగో తేదీ తర్వాత నుంచి కుంభరాశిలోకి ఎంటర్ అయ్యి తన యొక్క ప్రయాణాన్ని సాగిస్తూ ఉంటాడు కుంభరాశిలో శనికి దగ్గరలోకి వెళ్తూ ఉంటాడో శనిని అస్తంగత్వం చేసుకుంటూ ఉన్నాడు అస్తంగత్వం ఎప్పుడైతే అయిందో ధనాధిపతి ప్రయత్నకారకుడు శని అయ్యాడు కాబట్టి మీరు చేసేటువంటి ప్రయత్నంలో మీ ప్రయత్నాలు సఫలీకృతం అవ్వాలి అంటే మీరు చేయవలసినటువంటిది అమ్మవారి యొక్క నామాల్లో ఓం కనకాంగద కేయూర కమనీయ భుజాన్వితాయే నమ అనే నామాన్ని సూర్యభగవాను చూస్తూ చేయండి అప్పుడు ఖచ్చితంగా మీ యొక్క ప్రయత్నం సఫలీకృతం అవుతుంది మరి వివాహ సంబంధించిన విషయంలోని పార్ట్నర్స్తో స్ట్రెస్ ఉందన్నారు కదండి దానికి ఏమిటి అంటే లలితా సహస్రనామాల్లో నామాల్లో ఓం శ్రీమాత శ్రీ మహారాజ్ని శ్రీమతి సింహాసనేశ్వరి నమహ వల్ల కెరియర్ సంబంధించిన ఇబ్బందులు తగ్గుతాయి కానీ వివాహ సంబంధించిన ఇబ్బందులు తగ్గాలి వివాహం కుదరాలి అనుకుంటే ఓం కామేశబద్ధ మాంగళ్య సూత్ర సోపిత కందరాయన మహాన్ చేయండి ఖచ్చితంగా మీకు డిస్టర్బెన్సెస్ అనేవి తగ్గుతాయి నరసింహస్వామి యొక్క ఆరాధన మీకు మంచి ఫలితాలను ఇస్తుంది మరి కొంతమందికి జన్మజాతకం ఉండదు మరి వారి పరిస్థితి ఏమిటి జాతకం లేదండి మరి మాకు ఎటువంటి వాటి మీద ఎఫెక్ట్ ఉండొచ్చు యూనివర్సల్గా దేని మీద ఎఫెక్ట్ ఉండొచ్చు అంటే మనం ఆల్రెడీ ఒక నెల రోజుల కితం నుంచి చెప్తూ ఉన్నాం ఏమిటంటే అది ఈ తొక్కిసలాటలు కానివ్వండి ఎందుకంటే మిథునంలో ఒక కుజుడు ఉన్నప్పుడు తొక్కి సహజంగా జరుగుతాయి దాళ్ళు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి దీన్ని ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు మైథుని జ్యోతిష్యము జన్మజాతకం వేరు మైథుని జ్యోతిష్యం వేరు మైథుని జ్యోతిష్యం అంటే దేశం మీద కాలం మీద ఇది ఎటువంటి ప్రభావం చూపిస్తుంది అనేటువంటి దాన్ని మైధుని జ్యోతిష్యం ముండేన్ ఆస్ట్రాలజీ అంటారు ఇంగ్లీష్లో జన్మజాతకం ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్ రీడింగ్ ఈజ్ డిఫరెంట్ పర్సనల్ చార్ట్లో మీరు పుట్టినప్పుడున్నటువంటి సమయంలో ఉండే గ్రహాలను బట్టి అవి ఎప్పుడెప్పుడు ఎటువంటి శుభ ఫలితములు ఇస్తున్నాయి మీరు ఒక పని చేస్తున్నారు ఎప్పుడు చేస్తే మీకు అద్భుతమైన ఫలితం వస్తుంది అది వివాహం కానివ్వండి సంతానం కానివ్వండి ఆర్ సంథింగ్ బిజినెస్ పెడుతున్నారు కానివ్వండి లేకపోతే ఒక మంచి పని ప్రారంభిస్తున్నారు ఒక బిజినెస్ కానివ్వండి అది ఏ టైంలో ప్రారంభించాలి ఏమిటనేటువంటిది మీ పర్సనల్ చార్ట్ చెప్తే కాలం అనుకూలిస్తుందా లేదా అని చెప్పేది ముండే నాస్ట్రాలజీ అయితే ఇక్కడ జన్మజాతకం లేదు ఇప్పుడు నేనేం చేయాలంటే సింపుల్గా నేను చెప్పేది ఒకటే ఎప్పుడైనా కానీ ఈ రాహు ప్రభావము కుజ ప్రభావాలు ఎక్కువగా ఉన్నప్పుడు మీకు దీని యొక్క చెడు ప్రభావం పడకుండా ఉండాలంటే ఎందుకంటే మనం ఎంత కరెక్ట్గా ఉన్నా సరే కాలం అనుకూలించకపోతే చేసిన ప్రయత్నం అంతా వృధా అవుతుంది కాబట్టి కాలం అనుకూలించడానికి మీ అందరికీ చెప్పేది ఒకటి చండీ చేసుకోండి చండీ పారాయణం వినడం కానీ చదవడం కానీ చండీ చేయించుకోవాలంటే ఒక నలభై యాభై వేలు అవ్వాలి కావా రావాలి కదండీ మనకి అన్ని డబ్బులు అంటే లేవు లేవంటే ఏమి టెన్షన్ పడకండి చక్కగా కూర్చొని చెండి వింటూ అమ్మవారికి హోమం చేస్తున్నట్టుగా మానసికంగా చేయండి మీరు దగ్గర డబ్బులు లేకపోతే ఎక్కడా కూడా ఏ దేవుడు కానీ ఏ శాస్త్రంలో కానీ నీకు డబ్బు లేకపోయినా అప్పు చేసి చేయాల్సిందే అనేటువంటిది ఎక్కడా లేదు అండి నాకు అది వినడము అదంతా కొంచెం నాకు కొంచెం ఇబ్బంది అని అనుకున్నారు ఉదాహరణకి సరైన ఫోన్ లేదు అనుకోండి ఉదాహరణకి మీరు ఓం ధుమ్ దుర్గాయ నమ ఓం స్కందాయ నమ ఈ నామం చేసుకోండి చాలు ఇంకేం అక్కర్లేదు ఎందుకంటే ఈ కలియుగంలో నామస్మరణ మనస్ఫూర్తిగా గనక మనం నామస్మరణ చేయగలిగితే మనల్ని అమ్మవారు రక్షిస్తుంది ఇది బలంగా మీరు నమ్మాలి ఎందుకంటే అమ్మ ఈ ప్రకృతి అంతా ఎవరు అంటే అమ్మవారు అమ్మవారి స్వరూపంగా ప్రకృతి ఉంది మీరు అమ్మవారిని గనక తలుచుకున్నట్లయితే ఖచ్చితంగా నూటికి నూరు శాతం మందిని రక్షింపజేస్తుంది మరి ఈ ప్రభావం వల్ల ఇంకా ఎలాంటివి జరగనుంటాయి ఫ్యూచర్లో అంటే ఒకటే చెప్తా నేను మీకు ఈ రాహు మేనంలో కుజుడు మిథునంలో ఉన్నప్పుడు పర్టికులర్గా ఎవరెవరి మీద ఎక్కువ దాడులు ఉంటాయంటే ఈ పురోహితుల మీద పండితుల మీద పీఠాధిపతుల మీద ధర్మం కోసం పోరాడే వారి మీద కూడా ఉంటుంది గుర్తుపెట్టుకోండి అలాగే సైనికుల మీద కూడా ఎందుకంటే కుజుడు ఏ రకంగా అయితే రాహుని ఎఫెక్ట్ ఇస్తున్నాడో రాహు కూడా కుజుడికి ఎఫెక్ట్ ఇస్తూ ఉంటాడు కాబట్టి సరిహద్దుల్లో ఉండేటువంటి సైనికులు పోలీసులు సెక్యూరిటీగా ఉండేటువంటి వారు వీరు కాస్త భద్రతా సిబ్బంది ఏదైతే ఏ ఏ రంగాల్లో ఉంటారో అది కేవలం ఫిజికల్గా కనబడేది మాత్రమే కాకుండా మనకి సెక్యూరిటీ సైబర్ సెక్యూరిటీ అంటూ ఉంటారు చూడండి సైబర్ సెక్యూరిటీని కూడా బీట్ చేసేసి వాళ్ళు ఎంటర్ అయిపోయారు ఈ రకంగా హ్యాకింగ్స్ జరిగాయి అంటూ ఉంటాం ఎందుకంటే రాహు ఈజ్ ది సాఫ్ట్వేర్ కాబట్టి ఈ సాఫ్ట్వేర్ రిలేటెడ్ సంబంధించింది అండ్ ఈ సెక్యూరిటీ రిలేటెడ్ సంబంధించిన కుజుడికి క్లాషెస్ వస్తున్నటువంటి సమయం ఇదంతా కూడా కాబట్టి ఇటువంటివి ఏర్పడుతుంటాయి ముఖ్యంగా మే జూన్ వరకు కూడా కొంత జాగ్రత్తగా ఉండాలి బికాస్ ఆఫ్ మనకు షష్టగ్రహ కూటమి కూడా రాబోతుంది ఆ షష్టగ్రహ కూటము పదిహేను రోజులు ఉంటే దాని తర్వాత రెండు గ్రహాలు శని రాహుల్ ఇంకో రెండు నెలలు అక్కడ ఉంటాయి కాబట్టి ఏప్రిల్ మే ఈ టూ మంత్స్ కూడా కాస్త జాగ్రత్తగా ఉండాలి అది ఒకటే కాకుండా శని రాశిలో సంచరిస్తున్నటువంటి రెండున్నర సంవత్సరాలు నేను మీ గతంలో ఒక మూడేళ్ల క్రితం కూడా చెప్పాను శని మేషం వైపు తన ప్రయాణం జరుగుతుంది మకరంలో ఉండగానే చెప్పాను కుంభము దాని తర్వాత మీనము దాని తర్వాత మేషంలోకి వెళ్తూ ఉన్నాడు శని కర్మకారకుడు ఇది మనకి ఒక విషయాన్ని నేర్పిస్తుంది మన విదేశాల్లో ఉద్యోగాలు విదేశాల్లో ఉండేవారు పాపం కొన్ని లక్షలు కోట్లు ఖర్చు పెట్టి అక్కడ కూర్చు ఉండి మళ్ళీ వెనక్కి రావడం అన్ని బాధలు పడుతున్నారు కాబట్టి ఒకటే చెప్తాను అండి గుర్తుపెట్టుకోండి సొంతంగా మనం ఏం చేసుకోగలం ఒక దాని మీద ఆధారపడకుండా సైడ్గా మనం ఏం చేయగలము ఓన్గా మనం ఏదైనా ఒక వృత్తిని నేర్చుకోవడం ఏదైనా ఒక నేర్చుకుంటూ మనకు దాని ద్వారా ఎవరి మీద ఆధారపడకుండా కేవలం ఒక చిన్న చిన్న బిజినెస్లో మనకి దేనికి పనికి వస్తుంది ఏంటి అది ఏ గ్రహం ఇస్తుంది సన్నైతే ఆరోగ్యం చంద్రుడైతే ట్రాన్స్పోర్టింగ్ అండ్ ఫుడ్ కుజుడైతే ఏదైనా సెక్యూరిటీ రిలేటెడ్ బుధుడైతే ఏదైనా టెక్నికల్ రిలేటెడ్ ఆర్ ఎనీథింగ్ ప్లానింగ్ రిలేటెడ్ గురువు అయితే ఎవరికైనా నేర్పడం శుక్రుడైతే ఏదైనా కళా సంబంధంగా శని అయితే ఏదైనా వర్కింగ్ మనకి సప్లై చేస్తూ ఉంటారు లేబర్స్ని అలా జాబ్ కన్సల్టెన్సీస్ రాహు అయితే ఎనీ సాఫ్ట్వేర్ కేతువు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ గురుకేతువులు అయితే ఎనీ స్పిరిచువల్ రిలేటెడ్ సో ఇట్లా మీకు ధనా ధనాధిపతి ఎవరిస్తున్నారు చూసుకొని చక్కగా మీ యొక్క జీవితాన్ని మీ చేతుల్లో ఉండేలా చూసుకోండి ఎవరి చేతుల్లోనే పెట్టుకొని అది పోతుందేమో అని బాధపడుతూ అవసరం లేదు కాబట్టి మీరు జాబ్ చేస్తూ దీన్ని డెవలప్ చేసుకోండి సేని మ్యాషన్లోకి వెళ్తాడు నెక్స్ట్ ఇంకో రెండున్నర సంవత్సరాల తర్వాత సో బీ కేర్ఫుల్ అమ్మవారి అనుగ్రహం మీ అందరికీ పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా మరోసారి కోరుకుంటూ శ్రీమాత్రే నమ